మాస్ పబ్లిక్ ని రావద్దని దుర్భాష మాట్లాడి మల్లంపేట గ్రామ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా బాచుపల్లి విలేజ్ మ్యాప్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు గేట్లు మూసుకొని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా భారీ కమాండ్లు కట్టి గర్భిణీ స్త్రీలు గాని వృద్ధులు గాని హాస్పిటల్ వెళ్లాలంటే మల్లంపేట నుంచి బాచుపల్లి వైపు వెళ్లాలంటే ట్రాఫిక్ జామ్ కావడం వల్ల నక్ష రోడ్ని హైడ్రా కమిషన్ ఓపెన్ చేశారు. అయినా వాళ్ళు వెంటనే దాన్ని మూసివేశారు. తక్షణమే కమ్యూనిటీ ఇది కానప్పుడు అన్ని గేట్లు ఓపెన్ చేయాలని ధర్నా నిర్వహించారు.
మంచి గుణం ఉంటుంది. మా ఊర్లో అందరూ మంచిగా బతికేటోళ్ళు ఉన్నారు తప్ప ఏం అట్లా ఇబ్బంది పెట్టాలి. మీ లెక్క మేము క్లాస్ కాకపోయినా మేము అడిగేది ఒక రోడ్డు. దయచేసి ఆ రోడ్డుని ఓపెన్ చేయాలి. ఈరోజు ఇంత మంచి.
గ్రామ ప్రజలు అవస్థలు పడుతుంటే మేమందరము మా మల్లంపేట గ్రామ ప్రజల తరపున హైడ్రా కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. గతంలో చాలా మార్లు అన్ని హెచ్ఎండిఏ కానీ కలెక్టర్కు అందరికి ఇచ్చాం. కానీ మేము తర్వాత ఎక్కడ మాకు ఇది అయితలేదు. రంగనాథ్ సార్ వస్తే అవుతుందని ఒక నమ్మకంతో మేము అక్కడికి వెళ్ళినాం. ఎందుకంటే సారు దృష్టికి వెళ్తే ఏదైనా పని అవుతుందని పూర్తి విశ్వాసం మా గ్రామ ప్రజలకు ఉంది. ఆయన చేసే మంచి పనులలో ఇది ఒక పని, మా ఊరికి మంచి జరుగుతుందని మా గ్రామ ప్రజలందరూ కలిసి మేము మొన్న వెళ్ళడం జరిగింది. సారు చూసిన వెంటనే మనకి ఇక్కడ అరే హైడ్రా నరేష్ సార్ గారు వచ్చి ఒక దగ్గర ఓపెన్ చేసిరు. అదేవిధంగా ఎక్కడైతే ఓపెన్ చేయాలో అక్కడ ఓపెన్ చేద్దామనే టైంకు వీళ్ళు అక్కడక్కడ దేవుళ్ళని పెట్టి పెట్టి అక్కడ ఓపెన్ చేయకుండా అడ్డుపడుతున్నారు. మరి వారు నిన్న ప్రెస్ మీట్లో వాళ్ళే చెప్పారు, ఇరవై ఐదు వేల ఫ్యామిలీలు మా ఉన్నాయని వాళ్ళే చెప్పారు. ఆ ఇరవై ఐదు వేల ఫ్యామిలీలు డ్రైనేజ్ అంతా మా ఊరి మీద పడి నిండిపోతుంటే మేము ఏమంటలేము, ఎందుకంటే వంపు ఎక్కడ ఉంటే అక్కడ పోతా అనుకుంటున్నాం. మరి అదే ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ రావడానికి అవకాశం ఉంది కదా, అది వాళ్ళకి చుట్టూ ఎనిమిది కిలోమీటర్లు తిరగాల్సిన అవసరం లేదు కదా, ఒకటే కిలోమీటర్ ఉంటుంది. రింగ్ రోడ్ నుంచి యాంటీలా గేట్ వరకు వన్ కిలోమీటర్. మేము ఇక్కడ నుండి ప్రగతి నగర్ వెళ్ళాలంటే మాకు యాంటీలా గేట్ ఓపెన్ చేసినట్టయితే రెండున్నర కిలోమీటర్లో మేము ప్రగతి నగర్ వెళ్తాం. అదే గేట్ ఓపెన్ చేయకపోతే బాచుపల్లి మీకు తిరిగి ప్రగతి నగర్ పోవాలంటే ఎనిమిది కిలోమీటర్ అవుతుంది. మరి వాళ్ళు ట్రైబల్ ఏరియా, ఇక్కడ జనం లేరంటారు. మీరు చూడండి, ప్రణీత్ యాంటీల పక్కన లక్ష్మీ విలాస్ ఉంది, ఏపీఆర్ ఉంది, డ్రీమ్ వ్యాలీ కాలనీ ఉంది, ఆకాష్ వెంచర్ ఉంది, మల్లంపేట గణేష్ నగర్ కాలనీ ఉంది. దాదాపు ఇరవై ముప్పై వేల మంది ఇక్కడనే ఉన్నారు. మీరు గేట్ ఓపెన్ చేసే అవతలకి వెళ్ళడానికి ఏం లేదు. మీ లేక మేము చదువుకోకుండా వచ్చు, మమ్మల్ని మాస్ పబ్లిక్ రావద్దని మొన్న మీరు వెటకారంగా చెప్పారు. మేము మాస్ కాదు, మా నాయన మాస్ ఉండొచ్చు, మేము మాస్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.